మన దేశంలో సైన్స్ని ప్రతి దానికి వాడుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్లో బైక్, మనం ఎక్కడో ఉంటాము, బైక్ బుక్ చేసుకుంటే వాడు వచ్చి మన ఇంటి ముంగటనే ఆగుతాడు. బిర్యానీ ఆర్డర్ చేసుకుంటాం, ఏదైనా వస్తువులు ప్రతి చిన్నదాన్ని ఆర్డర్ చేసుకుంటే వస్తుంది. మనం ఇల్లు అడ్రస్ చెప్పము, కానీ వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే GPS, global positioning system ఉంటుంది కదా, ఆ GPS coordinates సహాయంతో వచ్చేస్తారు. సో ఆ విధంగా భూమి లోపల దాగి ఉన్న ఖనిజాలని, నీటిని, బొగ్గుని, పెట్రోల్ని, బంగారాన్ని, వజ్రాలని అన్నింటినీ ఒక జియాలజిస్ట్ కనిపెడతాడు. జియాలజిస్ట్ అంటే జియాలజీ చదివి ఉంటారు, దాంట్లో PhD చేస్తారు, చాలా పరిశోధన చేసి ఉండి ఉంటారు. కాబట్టి హైడ్రోజియాలజిస్టులు నీటిని కనిపెడతారు. భూమి లోపల దాగి ఉన్న రాతి పొరల మధ్య దాగి ఉన్న దాన్ని కనిపెట్టడం కోసం మనం AI సిస్టమ్ని వాడచ్చు. కాబట్టి